Welcome to Agmarks. Telangana రైతులకు ఇది ఆందోళన కలిగించే వార్త. ఇప్పటికే అనేక ఇబ్బందులను ఎదుర్కొంటున్న రైతులను ఇప్పుడు ఎరువుల కొరత మరింత కలవరపెట్టనుంది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకు పెద్ద ఎత్తున యూరియాను సరఫరా చేసే పెద్దపల్లిలోని Ramagundam Fertilizers and Chemicals Limited plant తాత్కాలికంగా మూతపడటమే ఇందుకు కారణం. ఈ ప్లాంట్లో యూరియా ఉత్పత్తికి కీలకమైన అమోనియా సరఫరా చేసే పైపులలో లీకేజీ ఏర్పడడంతో యాజమాన్యం ఈ నిర్ణయం తీసుకుంది. పైపుల లీకేజీ సమస్యను పరిష్కరించడానికి RFCL ప్లాంట్ను పదిహేను రోజుల పాటు మూసివేసి మరమ్మతులు చేపట్టనున్నారు. దీనివల్ల సుమారు యాభై వేల మెట్రిక్ టన్నుల యూరియా ఉత్పత్తి నిలిచిపోనుంది. ఇది కేవలం తెలంగాణకే కాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పైన తీవ్ర ప్రభావం చూపనుంది. ముఖ్యంగా వర్షాకాలంలో పంటలకు యూరియా అత్యవసరం. ఇలాంటి సమయంలో ఉత్పత్తి నిలిచిపోవడం రైతులపై అదనపు భారాన్ని ఖచ్చితంగా మోపుతుంది. తెలంగాణ రాష్ట్రానికి నెలకు అరవై వేల మెట్రిక్ టన్నుల యూరియా సరఫరా కావాల్సి ఉండగా జూలై నెలలో కేవలం ముప్పై వేల ఎనిమిది వందల మెట్రిక్ టన్నులు మాత్రమే కేటాయించారు. ఇప్పటికే సరఫరా కొరతతో రైతులు ఇబ్బందులు పడుతుండగా ఇప్పుడు ప్లాంట్ మూసివేత వారి ఆందోళనను మరింత పెంచింది. ఈ విషయంపై పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ ఇప్పటికే కేంద్రాన్ని అప్రమత్తం చేశారు. ఆయన కేంద్ర మంత్రిని కలిసి వినతి పత్రం సమర్పించగా యూరియా సరఫరాను మెరుగుపరుస్తామని కేంద్రం హామీ ఇచ్చింది. అయితే కేంద్రం హామీ ఇచ్చిన తరుణంలో ఎరువుల కంపెనీ తాత్కాలికంగా మూసివేయడం రైతులకు తీవ్ర ఆందోళనకు గురిచేస్తుంది. ఈ పరిస్థితి యూరియా బ్లాక్ మార్కెట్కు దారితీసే అవకాశం ఉందని, ఇది రైతుల ఆర్థిక భారాన్ని మరింత పెంచుతుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కలిసి ఈ సమస్యను పరిష్కరించి రైతులకు సకాలంలో యూరియా అందేలా చర్యలు తీసుకోవాలని రైతులు వేడుకుంటున్నారు. ఎరువుల కొరత పంట దిగుబడులపై తీవ్ర ప్రభావం చూపుతుందని, ఇది చివరికి ఆహార భద్రతపైన పరోక్ష ప్రభావం చూపుతుందని నిపుణులు అంటున్నారు. తక్షణమే ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా యూరియా సరఫరాను పునరుద్ధరించడం అత్యవసరం.